ఎలాంటి స్వార్థం లేకుండా వాళ్ళ కష్టార్జితాన్ని పెట్టుబడిగా పెట్టి దాన్ని సంఘ సేవకు, సమాజ సేవకు వినియోగిస్తూ కేవలం మానవ వికాసమే, మానవ శ్రేయస్సే, మనుషుల అభ్యుదయమే లక్ష్యంగా పనిచేస్తున్న సంస్థ వాసవి సంస్థ. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో పనిచేసే వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేసే వాళ్ళు, తోటి మానవులకు సహాయం చేయాలి, తోటి మానవులకు చేయూతనివ్వాలన్న గొప్ప లక్ష్యంతో, గొప్ప సంకల్పంతో పనిచేస్తున్నారు. అందరికీ వాసవి క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సంస్థ వాళ్ళ క్యాలెండర్ని ఇలాగ నేను నా చేతుల మీదుగా విడుదల చేయడం, ఆవిష్కరించడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న మాతృభూమి అనే ఒక చిన్న ట్రస్ట్ పెట్టి నేను మా ఆవిడ అందులో మేమిద్దరమే అనమాట. ఆ ట్రస్ట్ ద్వారా నేను కూడా మా ఊళ్ళో వాళ్ళకి కానీ, నా చుట్టుపక్కల సమాజంలో ఎవరికైతే కష్టం వచ్చింది, విద్య, వైద్యం రెండు, చదువుకోవాలనే ఆసక్తి ఉండి చదువుకోలేని వాళ్ళకి, లేదంటే ఆరోగ్య సమస్యలు తలెత్తిన వాళ్ళకి, ఈ ఇద్దరికి మా ఆవిడ కానీ నేను కానీ మా సమీపంలో ఎవరైతే ఉన్నారో ఇలాంటి కష్టాలు వచ్చిన వాళ్ళకి మేము మా కష్టార్జితాన్ని అందులో పెట్టి, ఆ చారిటీ సంస్థలో పెట్టి వాళ్ళకి సహాయం చేస్తున్నాం అనమాట. కాబట్టి నాకు మీరందరూ కూడా సోదర సమానులే. మీరు ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు ఒక 2-3 ఏళ్ళుగా నేను ఈ పని చేస్తున్నాను. కానీ మీరు దాదాపు 6 దశాబ్దాలుగా 61 నుండి 1961 నుండి 61లో ఈ సంస్థ ఆవిర్భవించింది. అప్పటి నుండి ఇప్పుడు దాదాపు 60 ఏళ్ళు, దాదాపు 6 దశాబ్దాలకు పైగా మీరు ఈ సేవ చేస్తున్నారు. మీరు ఇంకా ఇదొక చరిత్ర, ఇదొక ఘనమైన చరిత్ర. ఇది ఇలాగే కొనసాగుతుంది, కొనసాగాలి. అంత పటిష్టంగా వాసవి సంస్థ ఈరోజు రూపొందించుకుంది. మాటల్లో తెలిసింది ఎంత పటిష్టంగా, పునాది ఎంత బలంగా ఉందంటే ఇంకా మేడ అలా ఎన్ని మేడలైనా ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు. ఎన్ని దశాబ్దాలుగా, శతాబ్దాల పాటు ఈ సేవ నిర్విరామంగా కొనసాగుతుందన్న ఒక ఆకాంక్ష, ఒక ఆశాభావం నాకుంది. ఈ సందర్భంగా మిత్రులు ఒక మాట అడిగారు, ఒక మాట కాదు పాట అడిగారు. అందుకని అందరికీ, ఎందుకంటే మనలాంటి ఒక అంటే సమాజ శ్రేయస్సును ఆకాంక్షించే వాళ్ళందరి కోసం, అంటే వాళ్ళంతట వాళ్ళే పైకొచ్చిన వాళ్ళు మాత్రమే పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తారు.
Exactly sir.
తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీకేమీ కాదంటూ వాసవి సంస్థ ఉందని ఈ పాట భావం.
Thank you, sir. Thank you so much.
Thank you, thank you so much, sir.